కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం ఓం వసుదేవసుతం దేవం దేవం కంసచాణూరమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ నేను మీ ప్రొఫెసర్ డాక్టర్ మల్లపూడి సత్యాయణమూర్తిని మనకి ఈ జూలై నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను మాస రాస ఫలితాలు చెప్తున్నాను ఇప్పుడు మనకు ఉన్నటువంటి గ్రహస్థితిని చూసుకున్నట్లయితే గోచార రిచ్చ మనకి రాహువు కుంభరాశిలో శని మరి మేనరాశి సంచారము ఆ తర్వాత ఈ యొక్క కేతువు మనకి సింహరాశి కుజుడు కూడా సింహరాశి ఆ తర్వాత గురుడు మిథున రాశి సంచారము బుధుడు కర్కాటక రాశిలోకి వచ్చాడు అలాగే శుక్రుడు మనకి వృషభ రాశి సంచారము రవి మిథున రాశి సంచారాలు చేస్తున్నాడు ఈ విధమైనటువంటి సంచారాల వలన మొత్తము పన్నెండు రాశుల వారికి కూడా అనేక రకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది ఇప్పుడు శాస్త్రంలో ఒకే పాయింట్ ఆఫ్ టైంలో అంటే ఇప్పుడు ఉదాహరణకి తొమ్మిది అయింది ఈ తొమ్మిది గంటలకి ఎన్ని సంఘటనలు యాక్సిడెంట్ అనేటటువంటిది ఒక ఊరిలో జరిగింది అలా తొమ్మిది గంటలకి ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతాయి మొత్తం ప్రపంచవ్యాప్తంగా అంటే మనం చూసుకుంటే కొన్ని వేల యాక్సిడెంట్లు జరుగుతాయి కానీ మరి అటువంటి ఒక్కొక్కరికి ఒక్కొక్కళ్ళకి ఒకే ఫలితము ఉంటుందా అంటే పన్నెండు ఒకే సంఘటనలో ఒకే తొమ్మిది గంటలకి మనకి పిల్లలందరూ కూడా అనుకుందాం ఒక వెయ్యి మంది పిల్లలు పుట్టారు అందరి జాతకాలు ఒకలాగే ఉండాలి కదా ఈ విధమైనటువంటి సమస్యలు ఒకే ఘటన జరుగుతున్నప్పుడు ఈ యొక్క పరిస్థితుల్లో మనకి సేమ్ ఫలితాలు ఉండాలి ఎందుకు ఉండడం లేదు అనేటటువంటిది ప్రధానమైనటువంటి సమస్య ఈ మధ్యకాలంలో మనకి అనేకమంది జ్యోతిష పండితులు ఎక్కువైపోయారు కాబట్టి దీని గురించి మరి ఎవరిని నామాలో అర్థం కావట్లేదండి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రకంగా చెప్తున్నారు అని శాస్త్రాన్ని అపహాస్యం పాలయ్యే విధంగా మనకి పరిస్థితులు వచ్చినాయి అదేవిధంగా అనేక మంది ఆధ్యాత్మిక పండితుల్లాగా వచ్చి మరి ఆధ్యాత్మిక సందేహాలన్నీ కూడా తీరుస్తున్నారు మరి ఇటువంటి వాళ్ళందరూ కూడా ఎవరు ఏది నిజం చెప్తున్నారు ఎవరు ఏది అబద్ధం చెప్తున్నారో తెలియడం లేదండి అని ఇదొక రకం సందేహం కాబట్టి శాస్త్రాలు ఎప్పుడూ కరెక్ట్గా ఉంటాయి మరి ఇటువంటి పరిస్థితుల్లో మనకి ఎవరు నిజాలు చెప్తున్నారు ఎదో ఎవరు కరెక్ట్గా చెప్తున్నారంటే వాళ్ళ గురు పరంపర ఉండాలి ఎవరికైనా సరే వాళ్ళ మీ గురు గురువుల పేర్లు చెప్పాలి మీ జ్యోతిష గురువులు ఎవరు మీ ఆధ్యాత్మిక గురువులు ఎవరు దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అవతల మనిషి యొక్క ఇది తర్వాత ఈ యొక్క రెండు వేల ఇరవై ఏడున్నర సంవత్సరంలో గురుడు ఇప్పుడు మనకి శని ఎక్కడికి ఉన్నాడండి మీనరాశిలో ఉన్నాడు మేషరాశిలోకి శని వస్తాడు ఎప్పుడు రెండు వేల ఇరవై ఏడున్నర తర్వాత మళ్ళీ ఇంకొక రెండు వేల ఇరవై ఏడున్నర ప్లస్ రెండున్నర సంవత్సరాలంటే రెండు వేల ముప్పయో సంవత్సరంలో మనకి పొతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పినట్టుగా భారతదేశానికి వృషభ రాశిలో శని వస్తే నియంత వస్తాడు అని చెప్తున్నారు కాబట్టి ఎవరైనా మరి జ్యోతిష్కులు ఎవరైనా ఇప్పుడున్నటువంటి వరల్డ్ వైడ్ ఆస్ట్రాలజర్స్ ఐఎమ్ ఛాలెంజింగ్ దెమ్ కెన్ యూ ప్రిడిక్ట్ దిస్ యూ కాంట్ టూ థౌజండ్ థర్టీ టూ టూ థౌజండ్ థర్టీలో వ్యాన్ దాటర్న్ ట్రాన్సిట్స్ ఇన్ టు టారస్ నియంతృత్వ పరిపాలన ప్రెసిడెన్షియల్ రూల్ వస్తుంది మరి మోడీ గారు ఏమైపోతారండి లేకపోతే రాహుల్ గాంధీ వస్తే ఏమైపోతుందండి అన్నదే అప్పుడు తెలుస్తాయి అవన్నీ కూడా ఇదైతే ఖచ్చితంగా జరుగుతుంది ఈ విధంగా మనకి జ్యోతిష్యాలని అంచనా వేయగలగాల శర్మిష్ఠా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి శర్మిష్ఠా నేను కలిసి మరి ఢిల్లీలో మా ఆఫీస్లో సౌత్ ఎక్స్టెన్షన్ పార్ట్ వన్ ఆఫీస్ డిఫెన్స్ కాలనీలో ఢిల్లీలో కూర్చొని మాట్లాడాం ఆమె ఈ యొక్క శని ఈ రాశిలోకి వచ్చిన తర్వాత కొన్ని క్యాలిక్యులేషన్స్ వేసిన తర్వాత ఈ యొక్క శుక్రుడు మనకి మేషరాశిలో ఉండడము ఇద్దరు కూడా మనకి మిథున రాశిలో ఉండడము ఇవన్నీ కూడా అంచనా వేసి ఏరోప్లేన్ క్రాష్ అవుతుంది విమానం పేలిపోతుంది అని చె చెప్పిందామె చెప్పినప్పుడు పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామిల వారు వంగా బాబా బల్గేరియన్ ఆస్ట్రాలజర్ ఆ తర్వాత నాస్టోమస్ మన ఫ్రాన్స్కి చెందినటువంటి ఆస్ట్రాలజర్ చెప్పినటువంటి పాస్టులైట్స్ని నేను చెప్పాను ఇద్దరిది ట్యాలీ చేస్తే కరెక్ట్గా జరిగింది అలాగే మా గురుగారైనటువంటి మా మధు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు మరి శకుంతలాదేవి ఆ రోజుల్లో లాస్ట్ పది సంవత్సరాలు మా గురువుగారి దగ్గరికి కండక్ట్ చేసేటటువంటి జ్యోతిష సదస్సులకి రాజమండ్రిలో ఉమారామణి కళ్యాణ మండపానికి ఆమె ఆంధ్ర యూనివర్సిటీకి వెళుతూ జ్యోతిష సదస్సులలో మా గురువుగారితో పాటు చాలాసార్లు కలిసాం ఆమెని తర్వాత అదేవిధంగా బెంగళూరు వెంకటరామన్ ఇటువంటి ఆయన శాస్త్రానికి పితామడి ఆస్ట్రాలజికల్ సొసైటీ ఆఫ్ ఇండియా అని రన్ చేసినటువంటి వాళ్ళు ఇటువంటి మహనీయులు మరి వాళ్ళంతా ప్రిడిక్షన్ చేయగలిగారు అదేవిధంగా ఈ యొక్క వీటన్నింటికి కూడా మోడర్న్ సైన్స్ అనేటటువంటిది దాని సహాయం కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మోడర్న్ సైన్స్కి సంబంధం ఏమిటి ఏన్షియెంట్ యాస్ట్రాలజీకి మనం మామూలుగా మనం లెక్కలు మనం ఏ గణితాలైనా చేసేస్తామని ఒక బుద్ధి లేని విధవ నాకు ఆ కామెంట్లో పెట్టాడు అరే రాస్కెల్ నీవు నీ చదువెంత నీ బతుకెంత ఐ స్టడీడ్ ఇన్ ఐఐటి మెడ్రాస్ స్టూపిడ్ ఫెలో నేను ఒక అధర్మణ మీద పండితుడిని బెజవాడ దేవస్థానం గురువుల దగ్గర చదివినవాడిని ఒక ప్రొఫెసర్ని మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారి శిష్యుడిని స్టోప్ ఇట్ ఫ్యాలో ఇసిరి పడేస్తాను ఏమనుకుంటున్నావు బుట్టే సిద్ధాంతి రాజమండ్రి మా దగ్గరికి వచ్చి మా మోహన్ పబ్లికేషన్స్లో పుస్తకాలు ప్రింట్ చేశాం గౌరు తిరుపతి రెడ్డి వాస్తు వీళ్ళంతా ఏమనుకుంటున్నావురా స్టొప్పిట్ ఫ్యాలో టూ త్రీ మంత్స్ నీతో నేను డిబేట్ కూర్చోడానికి చిల్లర విధవా అడుక్కునే విధవా ఏం జ్యోతిష్యం చెప్పేస్తే తమాషాలనుకుంటున్నారా పండితులు అయిపోతారు అనుకుంటున్నారా షాల్ బాల్ వేసుకుంటే తోలు తీస్తాను నాకు కొడకల్లరా ఒక్కొక్కడిని వాట్ యూ థింక్ ఆఫ్ యువర్ సెల్ఫ్ బ్లాడి ఫూల్స్ అందువలన ఎంతవరకు ఉండాలో హద్దుల్లో ఉండాలా ఈ హద్దుల్లో లేకుండా లిమిటేషన్స్ లేకుండా మాకు మేమే పండితులు మాకు మేమే ఎవర్రా మీరంతా అసలు మీరు జ్యోతిష్యం కోసం కన్సల్టెన్సీ ఎందుకు రా ఒక్క రూపాయి కూడా మేము కలెక్ట్ చేయట్లా ఆర్ వి డూయింగ్ దాట్ నీకు నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ఫ్రీగా మేము జ్యోతిష్యం పేదవాళ్ళ కోసం చెప్తున్నాం హూ ఆస్క్డ్ కడ్ యూ టు షో దిస్ ఛానల్ ఎవరు చూడమంటున్నాడు రా మిమ్మల్ని సో దేర్ ఆర్ లిమిటేషన్స్ ఫర్ ఎవ్రీథింగ్ వీఆర్ పాజిటివ్ క్రిటిసిజం చేయాలి అంతేగాని మోడర్న్ సైన్స్కి ఏన్షియంట్ సైన్స్ ఏం తెలుసురా నీకు వరాహమేరుడు ఏదో రెండు మూడు పుస్తకాలు చదివి ఆ పుస్తకాలు షాపులు షాపులు మా గొల్లపూడి పబ్లికేషన్ మాదే మోహన్ పబ్లికేషన్ మాదే రాంబాబు వీరాస్వామి సన్స్ అంతా మా వాళ్ళంతా మేము అమ్ముతాం పుస్తకాలన్నీ కూడా విజయవాడలో మా దగ్గర పుస్తకాలు కొని ఎంగిలి పుస్తకాలు కొని ఎంగిలి చదువులు చదివి రాస్కెల్స్ మాకే పాఠాలు చెప్తారు బీన్ యువర్ లిమిట్స్ టోప్ ఇట్ ఫెలోస్ ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితాల వల్ల ఏం జరుగుతుందో ఒక్కొక్క రాశి వారికి పేదవాళ్ళు మాత్రమే వినండి ఇది డబ్బు ఉన్న వాళ్ళకి కాదు ఇది ఫ్రీగా యాస్ట్రాలజీ వింటున్నారా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో ఏం అసలు ఎప్పుడూ కూడా డబ్బు ఉన్నవాడు ఎప్పుడు డోంట్ ఓపెన్ దిస్ ఛానల్ అసలు పేదవాళ్ళ కోసం చెప్పబడేటటువంటిది కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా తెలుసుకొని మీ యొక్క సందేహాలను నన్ను నిర్వహించండి వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ బ్లాడీ ఫూల్స్ ఏమనుకుంటున్నారు ఎవరికాడ లెజెండరీ ఆర్టా లెజెండరీ ఆస్ట్రాలజర్స్ అని ఐకాన్ ఆస్ట్రాలజర్స్ అని మీరు పెట్టకుంటే సరిపోద్దరా స్టోప్ ఎట్ ఫ్యాస్ కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి ఇది అందువలన ఏ పన్నెండు ద్వాదశ రాశులకి ఎలా జరుగుతుందో ఇప్పుడు నేను చెప్తాను ఒక్కొక్క రాశికి వృషభ రాశి ఈ వృషభ రాశి వారందరికీ కూడా మీకు అనుకున్న పనులు అనుకున్నట్టుగా ఈ వారంలో జరిగిపోతాయి కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు తిరగలేదు అనుకున్న ప్రమోషన్స్ కూడా మీకు రావడం జరుగుతాయి కాబట్టి ఒక స్త్రీ వలన అపవాదులు పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి స్త్రీలకు కొంచెం దూరంగా ఉండండి ఉద్యోగాల విషయంలో కూడా ఒత్తిడి పని ఒత్తిడి ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది అలాగే ఈ రాశి వారంతా కూడా విదేశాలకు వెళ్ళేటటువంటి ఉన్నాయి రైతుల ప పంటలు బాగా పండుతారు వెజిటబుల్ ఎవరైతే ఈ కమిషన్ ఏజెంట్స్ ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా మంచి ఆర్థికంగా పుంజుకుంటారు మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి కమిషన్ ఏజెంట్స్ వాళ్ళ పని బాగుంటుంది పురోహితులు వాళ్ళ వ్యాపారాలు బ్రహ్మాండంగా కొనసాగుతూ ఉంటాయి అయితే అనారోగ్యం అనేటటువంటిది వృషభ రాశి వారికి నరాల వీక్నెస్తో రావడం అనేటటువంటిది అవకాశం ఉంటుంది ఎరెక్టైల్ డిస్ఫంక్షన్తో బాధపడతారు కొంతమంది ఎవరైతే ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు రేడియేషన్స్కి గురైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి మరి కొంచెం ఆరోగ్య సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి అలాగే లే ఆఫ్ ఉద్యోగాల విషయంలో దగ్గరికి వచ్చేసరికి కొంత లే ఆఫ్ అనేటటువంటిది దానివల్ల ఉద్యోగాలు భద్రత పైన మీకు దాని ప్రభావం పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా ఈ యొక్క రాశి వారంతా కూడా సినిమాలలో ట్రై చేసేటటువంటి వాళ్ళకి సినిమాల అవకాశాలు రావడానికి అవకాశాలు అదే అదేవిధంగా వ్యాపారాలు బంగారం షాపు ఫ్యాన్సీ స్టోర్సు ఆ తర్వాత ఎరప ఇత్తుడి ఇట్లాంటి బిజినెస్లన్నీ కూడా బాగా కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి చేపల రొయ్యల చెరువులు ఉప్పు చేపల వ్యాపారం నుంచి బ్రహ్మాండంగా సాధించడం అనేటటువంటిది ఉంటుంది తర్వాత ఈ పూజా స్టోర్సు అలాగే ఈ ఇటువంటి దేవాలయాలు ఈ కట్టడాలు ఇలాంటివన్నీ కూడా వ్యాపారాలు బాగా ముందుకు వెళతాయి కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి అందరికీ కూడా విదేశాలలో ఉద్యోగాలు రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా మీకు ఉద్యోగాలకి మీకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట ఈ వృషభ రాశి వారికి మనశ్శాంతి అర్ధాష్టమ కేతువు కుజులు ఉన్నారు కాబట్టి మనశ్శాంతి లోపము అనేటటువంటిది మీకు ఎక్కువగా ఉంటుంది ఆ తర్వాత విదేశాల కోసం వీటి కోసం విదేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు తగలడం వాళ్ళ వల్ల కొంత థడెక్ అనేటటువంటిది రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ఇక పూర్తి వివరాల కోసం మీరు మీ వ్యక్తిగత జాతకాల కోసం నాన్ కమర్షియల్గా మేము చూస్తున్నాం కాబట్టి క్రింద స్క్రోల్ అయ్యేటటువంటి మా నెంబర్కి ఫోన్ చేయండి ఆ తర్వాత ఈ యొక్క పరిహారాలు ఏమిటంటే చక్కగా ఈ వృషభరాశి వారికి కేతు జపం చేసుకోండి కేతు స్తోత్రాలు చదవండి కేతుకి కిలోంపా నల్ల నువ్వులని ఉలవల్ని చక్కగా మీరు ఈ యొక్క అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మలకి మీరు సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి ఈ విధంగా జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది ఇంకా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి నీళ్లు పోసి శుభమస్తారు